చూడ ట్రైన్ దాంట్లో చూడమన్నా.
మంగళమని పాడరు శ్రీ నారాయణమూర్తికి.
ఆదిత్యవర్ణం
మంగళమని పాడరు.
ఆగాయము వీరం బ్రహ్మ వృద్ధవృతం.
ప్రాచేణ యోగ్యో
పృథివ్యం నరక్షంయోర్తిగోవాంతరదిజా
చంద్రమాన
ఆదిత్యయోధాస్యామి.
ఉపదేశः.
వేదోపనిషద్
ఏతదనుశాసనం
ఏవముపాదితవ్యం
ఏవముచేతదుభాష్యం పర్యమా
షన్న షన్న ఇంద్రో బృహస్పతిః
విష్ణురుక్రమః నమస్తే
నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాది ప్రాణమయ సదా ఏష పురుషవిధ ఏవ అన్వయం పురుషవిధాస్య
తస్మాత్ వా ఏతస్మాత్ ప్రాణమయాత్
అన్యాంతర ఆత్మా మనోమయ
ఏష పూర్ణః
సవా ఏష పురుషవిధ ఏవ.
పురుష విధదా.
శ్రీ వెంకటేశ గంగాపూర్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. స్వామివారి కోరిక మేరకు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మన గంగాపూర్ దేవస్థానానికి వచ్చి ప్రజలకు తన తన యొక్క భాగ్యాన్ని కల్పించాలని నమ్మకంతో ఈ యొక్క జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ భక్తులు ఈ రోజు దాదాపు ఒక లక్ష మంది దాకా దాదాపు దర్శనాలు చేసుకోవడం జరిగింది. ఇంకా సాయంత్రం రథోత్సవాన్ని కూడా భక్తులు చాలా రద్దీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కావున ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా సహకరించి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతోటి అందరికీ కూడా దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను.